వైసీపీ అరాచక పాలనను తరిమికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అనపర్తి కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. అనపర్తి నియోజకవర్గంలో ప్రచారంలో దూసుకుపోతున్న ఆయన ఇప్పటికే పలు వర్గాలతో సమావేశాలు నిర్వహిస్తూ వారి మద్దతు కూడగట్టుకుంటున్నారు. బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో ఇంటింటా ప్రచారంలో పాల్గొన్న రామకృష్ణారెడ్డి ప్రజలు తనకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారని తెలిపారు. సొంత పార్టీ నేతలే వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీలో చేరుతున్నారని చెప్పారు. బలభద్రాపురంలో రామకృష్ణారెడ్డి సమక్షంలో వైసీపీ నేత వీర రాఘవరెడ్డి బీజేపీలో చేరగా పార్టీలోకి ఆహ్వానించిన నల్లమిల్లి ఇది శుభ పరిణామం అన్నారు. ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున నా విజయం కాంక్షిస్తూ, పురంధరేశ్వరి గారి విజయం కాంక్షిస్తూ బలభద్రపురం గ్రామంలో పూర్వపు జడ్పీటీసీ సభ్యులు, రాష్ట్ర సర్పంచుల సమాఖ్య గౌరవ అధ్యక్షులు పడాల వెంకటరామారెడ్డి ఎలియాస్ రాము గారు ఇంటింటి ప్రచారం ఉదయం నుంచి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇదే సమయంలో పెద్దలు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి చిన్నసుబ్బారావు గారు, ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు గారు ఎంఆర్పిఎస్ ఉత్తర కోస్తా జిల్లాల అధ్యక్షులు, వారు వచ్చి మందకృష్ణ మాదిగ గారి ప్రతినిధిగా వచ్చి వారు ఇక్కడ మద్దతు తెలియజేయటమే కాకుండా ప్రతి మాదిగ కులస్తుడి ఇంటికి వెళ్ళి ఇటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను బీజేపీ తరఫు నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో నాకు ఓటు ఇవ్వమని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి పురంధరేశ్వరి గారికి కూడా ఓటు ఇవ్వమని అడిగి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తామని వారు ముందుకు రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ముందుగా మందకృష్ణ మాదిగ గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముమ్మిడి చిన్నసుబ్బారావు గారి బృందానికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మండు టెండలో మధ్యాహ్నం 12 గంటలైనా పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొని, పడాల రాము గారితో పాటు కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం అత్యంత విజయవంతంగా నిర్వహించడం అనేది ఇది విజయానికి శుభసూచకమని నేను తెలియజేస్తూ, ఇవాళ తప్పనిసరిగా 20,000 మెజారిటీతో నేను ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా విజయం సాధించబోతా ఉన్నానది నమ్మకాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి 20-25 వేల ఓట్లు మెజారిటీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి ఎంపీ అభ్యర్థి కూడా వస్తుంది. తప్పనిసరిగా దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కూడా రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా విజయం సాధిస్తారు అనే ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నాను.
బాల